న్యూయార్క్ వేదికగా ఐర్లాండ్ అలాగే భారత్ జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో భారత జట్టు 8 వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. ఆల్రౌండ్ షోతో ఇంగ్లాండ్ను చిత్తు చిత్తుగా ఓడించి పాయింట్లు ఖాతా తెరిచింది. అయితే 97 పరుగుల లక్ష్యాన్ని 2 వికెట్లు నష్టపోయి 12.2 ఓవర్లలో చేరుకుని విజయాన్ని అందుకుంది. అయితే ఇక వరల్డ్ కప్లో మొదటిగా భారత జట్టు ఆడుతూ ఉండడం చూసి ఇక అందరూ కూడా సూపర్ డూపర్ హ్యాపీ అయిపోయారు. అయితే నిన్న ఒక సంఘటన చోటు చేసుకుంది. హార్దిక్ పాండ్యా మైదానంలోకి రాగానే అక్కడ వీక్షిస్తున్న ప్రేక్షకులు చాలా మంది నిరాశపడ్డారు. సరిగ్గా హార్దిక్ పాండ్యాను రిసీవ్ కూడా చేసుకోలేదు. కానీ ఆ తర్వాత టాస్ తొలుత ఓడి బ్యాటింగ్కు దిగిన ఐర్లాండ్కు బౌలింగ్ చేసిన మన భారత జట్టు అదరగొట్టేసింది. ముఖ్యంగా హార్దిక్ పాండ్యా 3 వికెట్లతో మెరిసి ఒక్కసారిగా మొత్తం పరిస్థితిని మార్చేశాడని చెప్పుకోవచ్చు. అయితే ఈ మ్యాచ్లో team India star allrounder Hardik పాండ్యాపై ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు మాజీ క్రికెటర్లతో పాటుగా అక్కడ మైదానంలో మ్యాచ్ని వీక్షిస్తున్న కొన్ని వేలాది మంది ప్రేక్షకులు. అయితే మొన్నటి వరకు అంటే ఐపీఎల్ 2024 సీజన్ అస్సలు హార్దిక్ పాండ్యాకు కలిసి రాని సీజన్ అని చెప్పుకోవాలి. బ్యాటింగ్లోనూ బౌలింగ్లోనూ కెప్టెన్సీ పరంగా పూర్తిగా సున్నాగా మారిపోయాడు. అయితే నిన్న 3 వికెట్లు కీలకంగా పడగొట్టిన తర్వాత ఇక కోహ్లీతో పాటుగా రోహిత్ శర్మ సైతం హార్దిక్ పాండ్యాకు ప్రశంసల వర్షం కురిపించారు. ఇక మైదానంలో అంటే అక్కడ వీక్షిస్తున్న ప్రేక్షకులైతే హార్దిక్ హార్దిక్ అంటూ మొత్తం సొంత అభిమానులు చాలా అద్భుతంగా యాక్సెప్ట్ చేశారనమాట. అయితే ఏ అభిమానుల నుంచి అయితే చీదరింపులు చీత్కారాలు ఎదుర్కొన్నాడో అదే అభిమానులు మళ్ళీ తిరిగి సూపర్ నువ్వు సత్తా చాటావు అంటూ ప్లకార్డులు పెట్టుకుని తిరగటం నిన్న మ్యాచ్కి హైలైట్.